డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ కార్యాలయం నుంచి గాంధీ విగ్రహం వరకు ఓటు విలువ కోసం ప్రజలలో అవగాహన కల్పించడానికి మన ఓటు మన హక్కు ర్యాలీ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా ఎన్నికల సంఘం మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశముల ప్రకారం ఓటు విలువ కోసం ప్రజలలో అవగాహన కల్పించడానికి మన ఓటు మన హక్కు కార్యక్రమంలో నోడల్ ఆఫీసర్ మరియు స్వీప్ డిప్యూటీ కలెక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన నగర పంచాయతీ కార్యాలయం వద్ద నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, దీని ద్వారా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని, మీ ఓటే మీ భవిష్యత్తు అని ఓటును అమ్ముకోవద్దని అన్నారు. సిబ్బంది అందరూ కూడా పై విషయాలపై ప్రజలకు ప్రతిరోజు అవగాహన కల్పించాలని మీరందరూ బాధ్యత తీసుకోవాలని తెలిపారు.
పరిధిలో మీరు ప్రచారం చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏ వ్యక్తి అయినా కూడాను నిర్లక్ష్యంగా ఉండి ఇంటికాడ ఉండకుండా పోలింగ్ లో పార్టిసిపేట్ చేసే ప్రధాన పాత్ర ఈ స్వీప్ తాలూకా లక్ష్యం. మనం అంత కష్టపడి తిరుగుతున్నామని ఇవన్నీ తిరిగి చేస్తున్న ర్యాలీలు చేస్తున్నాం కానీ, ఫోటోలు తీస్తున్నాం కానీ, లేకపోతే రంగోలీ చేస్తున్నా కానీ, లేకపోతే ఇంకొక ఇతర కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కానీ అందరూ కూడా పోలింగ్ పెరిగే విధానం కోసమే కృషి చేయడం కోసమే చేసింది. అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ లక్ష్యం ఉద్దేశంతో డిపార్ట్మెంట్లో కానీ మీరు ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం చేయండి. ఈ మున్సిపాలిటీలో అందరూ చేయవసరం లేదు. ఒక సచివాలయంలో ఒక రోజు చేస్తే ఇంకొక రోజు ఇంకో రోజు చేయడం. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా మనకి 95% నుండి 100% వరకు ఓటింగ్ జరిగే అవకాశం కావాలి. కావాలంటే వాళ్ళకి అవేర్నెస్ కావాలి. అవేర్నెస్ కావాలంటే మన అందరం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి ఆదేశాల ప్రకారం ప్రతిరోజు కూడా మనం ఈ కార్యక్రమాలు చేస్తుండాలి. మీరే కాకుండా మన జిల్లాలోనూ 7 నియోజకవర్గాల్లోనూ అన్ని మండల కేంద్రాల్లో కూడా ఏదో ఒక పోలింగ్ స్టేషన్లో ఈ కార్యక్రమం చేస్తుంటారు, మీకు తెలుసు. అందుకే మీరు అందరూ కూడా ఈ కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరూ పోలింగ్ లో ఓటింగ్ లో పాల్గొనడం, ఆ ఓటింగ్ లో పాల్గొనేది కాకుండా నైతికంగా ఓటేయడము, నైతికంగా పార్టిసిపేట్ చేయడం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఏ వ్యక్తి అయినా ఎథికల్ గా పార్టిసిపేట్ చేయడము, ఎథికల్.
మన ఓటు మన ఓటే మన ఓటు
మన హక్కు, మన ఆయుధం, మన ప్రభుత్వం. నోటు వద్దు, విలాసాలకు అమ్మవద్దు, ప్రగతి బాటలో నడిపిస్తాం.
పవిత్రమైన ఓటును మన ఓటుతో ప్రగతికి మెట్టు మీ ఓటే
మన ఓటు, మన భవిష్యత్తు.
ఓటు హక్కు
యువతరానికి ఒక ఆయుధం.
స్వచ్ఛందంగా ఓటు వేద్దాం, ఓటు విలువ తెలుసుకో,
సుపరిపాలన అందిద్దాం. భవిష్యత్తును కాపాడుకో.
మీ భవిష్యత్తు నీ ఓటే, నీ ఓటు
నీ ఆయుధం, నీ హక్కు.